డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిశారు సుగాలి ప్రీతి తల్లి. తన కూతురికి ఇప్పటికీ న్యాయం జరగలేదు అంటున్నారు ఆమె. కుటుంబంతో కలిసి ఆమె పవన్ కళ్యాణ్ కలిసి వినతి పత్రాన్ని ఇచ్చారు. కేసును సీబీఐకి అప్పగిస్తూ గత ప్రభుత్వం జీవో ఇచ్చినా అది ఏమాత్రం ముందుకు కదలలేదు అన్నారు. సీబీఐ వరకు కేసు వెళ్లలేదంటూ ప్రీతి తల్లి పార్వతి ఆవేదన వ్యక్తం చేశారు. సీబీఐ దర్యాప్తు ప్రారంభించేలాగా చర్యలు తీసుకోవాలని ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోలేదు అన్నారు ప్రీతి తల్లి. న్యాయం చేయాలని పవన్ ముందు కన్నీళ్లు పెట్టుకున్నారు. తమ బిడ్డకు జరిగిన అన్యాయం మరొకరికి జరగకుండా చూడాలని కోరారు పార్వతి. పోలీస్ అధికారులతో మాట్లాడతానంటూ హామీ ఇచ్చారు పవన్ కళ్యాణ్. రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన సుగాలి ప్రీతి అనుమానాస్పద మృతి అప్పట్లో ఒక సంచలనం. సుగాలి ప్రీతిపై అత్యాచారం చేసి చంపేశారన్న ఆరోపణలు వచ్చాయి. ఘటన జరిగి ఏడేళ్లైనా ఇప్పటికీ న్యాయం జరగలేదు అని ప్రీతి తల్లి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.